మనం వేస్ట్గా పారవేసే గుడ్ల అట్టలతో గుణకారం నేర్పే విధానం. దీనిని అందించిన వారు అరుంధతి గారు, ధర్మవరం, అనంతపూర్ డిస్ట్రిక్ట్, ఎంపీపీఎస్ తాండా.
ఇప్పుడు ఇక్కడ మనం వేస్ట్గా యూజ్ చేసినటువంటి ఆల్రెడీ మనము కోడిగుడ్లను వాడుతున్నటువంటి ఈ ట్రేల ద్వారా పిల్లలకి గుణకార సమస్యలు ఏ విధంగా తెలియజేయాలో చూద్దాం. తీసుకోమా సౌమ్య, ఒకటి తీసుకో. డౌన్ చేయి. చెప్పు.
ఒక వరుసకు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఏడు గుడ్లు ఉంటే అలాంటి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు అలాంటి ఆరు వరుసలకు మొత్తం ఎన్ని గుడ్లు వస్తాయి? ఆరు ఏడ ఏడా ఏడా నలభై రెండు.
Okay, thank you. Pet put down. నువ్వు తీసుకోనన్నా, తీసుకో, ఒకటి తీసుకో. అది తీసుకుంటావా? చెప్పు.
ఒక వరుసకు రెండు గుడ్లు తొమ్మిది.
Okay, sit down, put down.
ఒక వరుసకు ఒకటి రెండు మూడు నాలుగు నాలుగు గుడ్లు ఉంటే అలాంటి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఆరు వరుసలో ఆరు వరుసకు ఎన్ని గుడ్లు ఉంటాయి? ఆరు నాలుగు ఇరవై నాలుగు.
Okay, put down. Next.
ఒక వరుసలో రెండు గుడ్లుంటే అలాంటిది ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఆరు వరుసలకు మొత్తం ఎన్ని ఉంటాయి? ఆరు రెండా పన్నెండు.
Okay, super. Put down. Next.
ఒక వరుసకు ఒకటి రెండు మూడు మూడు గుడ్లు ఉంటే అలాంటి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఆరు వరుసలకు మొత్తం ఎన్ని గుడ్లు ఉంటాయి?
Okay, thank
మూడు ఆరుల పద్దెనిమిది.
Okay, put down. చెప్పు నాన్న.
ఒక వరుసకు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఐదు గుడ్లు ఉంటే అలాంటి ఒకటి రెండు మూడు మూడు వరుసలకు ఎన్ని గుడ్లు ఉంటాయి? ఒక ఐదు ఐదు ఒకళ్ళ పదహైదు.
వరుస ఎన్ని ఉన్నాయి వరుస? ఐదు. Okay, thank you. Put down. Thank you.
Thank you teacher.
Okay, well done. Sit down.